ఈ అప్ప అయితే ఈ అప్ప ఎప్పుడు నిద్రపోయేదే, తింటాడు నిద్రపోతాడు, తింటాడు నిద్రపోతాడు. ఇంకేమన్నా పని ఉందా? ఆ ఏమో కోట్లు ఉన్నాయని ఇచ్చినారు, ఇప్పటి చూస్తే ఆ ఏమీ లేదు, ఎప్పుడు తిని నిద్రపోతానే ఉంటాడు. నీకంటే ఆ గాడిదలన్నా మేలు, బట్టలన్నా మోస్తాయి.
ఏ ఏమో ఎప్పుడు వదులుకుంటుంటా, ప్రశాంతంగా నిద్రపోయట్లేదు. నేను పని లేకపోతే వచ్చి పండుకుందరా.
ఏంది నువ్వు తింటావు పండుకుంటావు ఎప్పుడు చూసినా, ఏమన్నా ఉందా నీకు? ఇంకా పని వేరే పని లేదు కదా.
ఏ ఏంది అట్లా అరుస్తున్నావా? ఏంది కావాలి నీకు? ఇంత ఆస్తి ఉంది, ఇన్ని కోట్లు డబ్బులు ఉన్నాయి, ఇంకేం కావాలి నువ్వు? ఇదంతా నీది కాదా? ఇంకెవరికన్నా పెడతానా నేను?
ఆస్తి ఉంటే ఎవరికి కావాలా? పెళ్ళై ఐదు సంవత్సరాలు అవుతుంది, ఏమన్నా ఉందా? ఆస్తి తీసుకొని ఏం చేస్తావు? అయినా తైన లేదు సుఖము.
ఏయ్ ఏంది మాట్లాడుతున్నావు? ఎక్కడ నలుగురింటే నా మర్యాద దిగిపోయేటట్లుంది. వీడేమో తగ్గి పెట్టానట్లా. ఇప్పుడు ఏం కావాలి నీకే? తక్కువ లెక్కేసినావు. ఏంటికిలే ఇప్పుడు అనుకున్నాం మనం.
నువ్వు అట్లా అనుకుంటానే ఉంటావు కదా, ఏండ్లు గడిచిపోయే కొద్దీ. ఆ చుట్టుపక్కల చూస్తే పిల్లలు ఆడుకుంటా ఉంటారు, మన ఇంట్లో చూస్తే ఏంది లేదు అసలు.
పాపా లక్ష్మి,
ఆ పెద్దమ్మ రా, జొన్నలు ఆరబెడతాన్నా.
ఏం చేస్తాను? ఎప్పుడు జొన్నలు ఆరబెట్టుకుంటుండేదేనా?
ఊ మళ్ళీ నా మొగునికి రొట్టెలు ఏందే ముద్ద దిగదు.
ఏమి పెళ్ళి ఆరు సంవత్సరాలు అయింది, ఇంతవరకు ఏమీ లేదే, ఏం సంగతి?
మేము ఇప్పుడే వద్దులే అనుకున్నాము పిల్లల్లో.
ఏంది వద్దమ్మా, మేమైతే సంవత్సరానికి ఒక పిల్లని ఎత్తుకుంటా అంటే మేము ఆ కాలంలోను.
ఏమో మాకేంటికి ఇప్పుడే చెప్పు, ఇంకా చిన్న ఏజే కదా.
అయ్యే చిన్న ఏది ఆరేళ్ళు ఏడేళ్ళు అవుతుంది పెళ్ళయ్యి.
ఏమైతాదిలే పెద్దమ్మ, అప్పుడే ఇంకా రెండు రోజులు ఉంది కదా.
ఏందోనమ్మా ఏం కాలమో ఏమో, పిల్లకు పాలిస్తే ఏందో అందం తగ్గుతాదని ఏందేందో ఏమో పిల్లలు అర్థమే కాదు. పిల్లలు ఉంటేనే సంతోషం ఇంట్లో.
ఏం చేస్తావులే పెద్దమ్మ, ఏం చేస్తావు? మా నాయన చూస్తే ముసలోనికి ఇచ్చి కట్టబెట్టినాడు. ఆ కోట్ల ఆస్తి ఉంది, అది ఉంది ఇది ఉంది అని చెప్పి. ఆ ఈడు చూస్తే ఏందిలే, తింటాడు నిద్రపోతాడు, తింటాడు నిద్రపోతాడు. నా కర్మ ఇట్లా తగలాడింది అసలు.
ఏం చేస్తారా లక్ష్మి?
పెద్దమ్మ కాస ఊడుతానా.
ఏం పాపా, ఏం ఎట్టెట్లున్నావు, ఏం కథ?
బాగున్నాను పెద్దమ్మ.
ఏమ్మా మళ్ళా రెండేళ్ళు అయిపోయా, ఇంకేమన్నా ఉందా లేదా?
నీకేమైంది తెల్లగా ఉండే ఎంటుకలు నల్లగైనాయి?
అయ్యో మా ముసలాడు, మా ముసలి బాగుండాలి బాగుండాలని అది ఏందో కలర్ తెచ్చిచ్చినాడమ్మా, పూసుకుంటే ఇట్లా నల్లగా ఉన్నాయి ఎంటుకలు.
మీరే అంత బాగున్నారు, మీరే మేలు.
సరే సర్లే కానీ ఏమన్నా ఉందా లేదా విశేషమా? ఏం పాపా
పెద్దమ్మ ఏం చెప్పుకోవాలా పెద్దమ్మ, నేను ఏమని చెప్పుకోవాలా?
ఏమైంది?
తింటాడు పనుకుంటాడు, తింటాడు పనుకుంటాడు, ఏమని చెప్పాలా నేను?
ఏంది ఆ ముస్లాంతో ఏందో నగ్గ బాధపడి ఏడుతుంటే ఏమి ఏమైంది? ఏం మీకు తినేయట్లేదా? కుడి ఏంటి లేదు ఇంట్లో?
ఏం చేస్తావు వాళ్ళు చూడు ఎట్లొచ్చి అంటున్నారు అందరూ ఇంటి పక్కల వాళ్ళు.
ఏమన్నారు?
పిల్లలు లేరా, ఏం లేదా, కాయ లేదా అని అడుగుతున్నారు.
పిల్లల గురించి అడుగుతున్నారా?
ఆ
ఏదో ఇన్నాళ్ళు మనకి ఎందుకులే ఇప్పుడే అని అనుకున్నాం కదా. సరేలే, ఇగా ఈ పొద్దు మంచు మంచం ఎర్రగల్లా, ఇగా అదే పనిగా పూలు తెచ్చినాను, పడు
నాకేనా ఇవి?
దిగ్గా పూలు పెట్టుకొని రెడీ అయ్యి ఈ పొద్దు చూడ మంచం ఎర్రగల్లా ఏందనుకున్నావు, సన్నగుండదా? నేనేందో చూపిస్తా అయిపోద్దా? రెడీగా
సరే అయితే రెడీ అయితా, సరేనా?
తగ్గిపోద్దా? నిన్నపా.
సరే. చూసానే మూడు రాళ్ళ మా ఆయనకి, చూసానే మూడు రాళ్ళ మా ఆయనకి. ఏమండి నీకు ఈరోజు ఇష్టమైన వంట ఏమ ఏం కావాలో చెప్పండి.
ఓ వంట దినం చేయలే కన్నా ఈరోజు బిర్యానీ చేయి, చికెన్తో బిర్యానీ చేయి.
అవునా, అయితే చేస్తా అండి, ఒక గంటలో రెడీ చేసేస్తా తొందరగా.
సరే.
ఇదా అండి,
బాబ్బా బిర్యానీ గమ్మ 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 అంటుందండి.
బాగా తినండి ఈరోజు కడుపు నిండుగా.
మెత్త ఉడికి పెట్టినావు, బాగుంది.
బాగుందా? నచ్చింది కదా?
దమ్ బిర్యానీ సూపర్ చేసినావు. నువ్వు తిన్నావా?
తిన్నానండి అప్పుడే.
సరే, మనిషి మీద మెత్త పరుపులేసి.
సరే వేస్తా వెళ్ళి, ఓకేనా? తొందరగా తినేసి రా అండి.
సరే.
సరే.
ఏమండి ఏమండి ఏమండి,
నిద్ర వస్తావండి పనుక, నిద్ర రాదా నీకే?
నైట్ అంతా మంచం ఇరుగుతాది, అది తిరుగుతాది, ఇది తిరుగుతాది అన్నావు. ఆ బాగా బిర్యానీ చేపించుకొని తిన్నావు నాతో.
చెప్పు పెరుగుతుంది నీకే. పనుకో, బంగారట్ల నిద్రనే డబ్బులు లేపుతా, పనుకో.
నేను ఏది పనుకోను, నేను వెళ్ళిపోతా మా ఇంటికి. తింటావు పనుకుంటావు, తింటావు పనుకుంటావు. నాకు రాకపోయినా చేస్తా నీకు బిర్యానీ, కేజీ బిర్యానీ. నేనేమన్నా వంట మనిషి అనుకున్నావా నీకు? ఏమన్నా అర్ధ లీటర్ పాలు కాంచించుకొని తాగుతీవి, దున్నపోతా అట్లా ఇద్దరు పోతున్నావు, దున్నపోతు మగమోడా. ఎట్లన్నా సావుపో, యాడన్నా నాశనం అయిపో. బాగా తింటావు పనుకుంటావు, ఊరి మీద ఇరిసిన దున్నపోతాక అట్లా తయారైనావు. సావట్లే యాసొద్దు, నాకేం వద్దు పోరా, నువ్వే తీసుకొని యాడన్నా నాశనం అయిపో, నాకు వద్దే వద్దు. నేను యాడన్నా పోయి పని చేసుకొని బతుక్కుంటా.
హాయ్ ఫ్రెండ్స్, ముఖ్యంగా ASR short film చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ముందుగా మా ఛానల్ తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ స్కిట్లు అయితే ఎవరిని ఉద్దేశించి అయితే కాదు, ఎవరైతే అపార్థం చేసుకోవద్దండి దయచేసి. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ అన్ని స్కిట్లు లాగే ఈ స్కిట్లు కూడా ఆదరిస్తారని మరీ మరీ కోరుకుంటూ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే గంట కూడా కొట్టండి, కామెంట్ కూడా పెట్టండి.
ఇట్లాంటి నిద్ర వాళ్ళని చేసుకోవద్దండి పెళ్ళి. Bye friends.